Congratulations Obulisetti Sriram Varun. ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచినటువంటి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏతో పాటుగా ఉపకార వేతనం, అంటే ఒక స్కాలర్షిప్, సంవత్సరానికి కోటి రూపాయలు ఉపకార వేతనం వస్తున్నటువంటి విశాఖకు సంబంధించినటువంటి మరి శ్రీరామ్ వరుణ్కి కంగ్రాచులేషన్స్ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు ఇతని పేరు మనం ప్రస్తుతించాల్సి వచ్చిందంటే, ప్రపంచం అంతా స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ కోసం పరుగులు పెడతా ఉంటే వారే ఇతనికి సీట్ ఇచ్చి ఆఫర్ చేసి స్కాలర్షిప్ రావటం మనందరం కూడా ఆనందించాల్సినటువంటి విషయం. మరి వీరి యొక్క తల్లిదండ్రులు ఇద్దరు డాక్టర్సే. సిద్ధార్థ కాలేజ్లో వారి తండ్రి గారు మరి ప్రొఫెసర్గా వర్క్ చేస్తూ ఉన్నారు. వీళ్ళ అమ్మగారు డాక్టర్ సౌదామిని గారు విశాఖలో గైనకాలజిస్ట్గా సేవలు అందిస్తూ ఉన్నారు. వాళ్ళ ఫాదర్ డాక్టర్ వి రాజ్ కుమార్ గారు సిద్ధార్థ కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నప్పుడు ఇలాంటి విద్యార్థులు ఎంబీఏ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో సీటు ఎట్లా సంపాదించారో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా అతను ఏ విధంగా చదివారు, ఆయన యొక్క మాడ్యులేషన్స్, ఆయన యొక్క ప్రాజెక్ట్ రిపోర్ట్స్ ఏది ఆధారంగా చేసుకుని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ సీట్ ఇస్తుందో, ఇలాంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి కూర్చొని పై దేశాల్లో ఉన్నత చదువులకు వెళ్ళాలనుకున్న వాళ్ళు దేశంలో ఉన్నటువంటి టాప్ యూనివర్సిటీస్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఈ వీరి యొక్క ఆలోచనలు కనుక తీసుకున్నట్లయితే చాలామంది విద్యార్థులకు ఉపయోగం ఉంటుంది. నేను కూడా రిక్వెస్ట్ చేస్తాను ఈ వీడియో ద్వారా, వరుణ్ దయచేసి మీరు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో మరి రేపు ఎంబీఏ చేయటం కోసం స్కాలర్షిప్తో వెళ్తున్నందుకు ఖచ్చితంగా మీరు మళ్ళీ నాకైతే అనిపిస్తుంది ఒక సుందర్ పిచాయ్ మన దేశం నుంచి వెళ్ళినటువంటి IT కంపెనీస్లో కానివ్వండి, లేకపోతే హెచ్ఆర్ అడ్మిన్ వైపు కానివ్వండి, మీరు ఖచ్చితంగా దేశ స్థాయిలో ప్రపంచ స్థాయిలో పెద్ద పొజిషన్కి వెళ్ళడానికి అవకాశం ఉంది. కానీ మీరు కూడా మీరు చదువుకున్నటువంటి తీరుతెన్నులు ఎట్లా ఇది సాధించారో ఒకసారి వీడియో ద్వారా కూడా చెప్తే బాగుంటుందని చెప్పి నేను ఆలోచన చేస్తా ఉన్నాను. Wishing you all the very best. Congratulations.